ఎలక్షన్ కమిషన్ ఆఫ్ మాట్లాడతాను, షెడ్యూల్ చేంజ్ చేశాను సార్ కొత్తది. బట్ ఎట్లా చేసింది సార్ అంటే 27 రోజు ఎలక్షన్ ఉంది కదా, 25, 26, 27 3 రోజులు హాలిడే.
మంచిగా వస్తుంది.
కానీ అడిగాల్సిన 28, 29 చేయాలి.
అది 26, 27, 28 ఇస్తే అది సెట్ అవుతుంది.
లేదు సార్, అదే సపరేట్. ఇంకోటి అందరికి సిబిటి మోడ్ సార్ అది.
సిబిటి 3 కాబట్టి 20 నుంచి రాస్తారు, కొంతమందికి అయిపోతుంది.
వాళ్ళు
కొంత ఇప్పుడు లాస్ట్ ఎప్పుడు ఉంది?
June 2 sir,
29 అంటే తర్వాత ఎగ్జిక్యూటివ్ వాళ్ళకు ఉన్నారు సార్. ఫస్ట్ సోషల్ వాళ్ళకి పేపర్ 2 వాళ్ళకి
స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఉంది కదా.
first school
సరే, ఇక మనం దాన్ని ఏం చేయలేం. ఇప్పుడు వాడు పిల్లవాడికి ఏమన్నా కానీ చేస్తానికి ఫీలింగ్ ఉంటే పోతాడు.
వెళ్ళాను.
మనం లేదంటే మనం వాడు ఏం చేసినా కూడా వాడు ప్రజాస్వామ్య వ్యవస్థ, నేను డిగ్రీ చదివినా నాకు అవగాహన ఉంది, ఇది ఓటు హక్కు ఉపయోగించుకున్న నా యొక్క బాధ్యత అనే ఫీలింగ్ ఉంటే సాధ్యమవుతుంది. లేకపోతే నువ్వు ఏం చేయగలుగుతావు? ఏం చేయలేము.
ఆ బాధ్యత వల్లనే కాంగ్రెస్ గెలిచింది సార్ లాస్ట్ టైం మొన్న.
ఇప్పుడు మనం కూడా చెప్పాలి సార్ అది.
వాస్తవంగా ఎప్పుడైనా ఓటింగ్ ఇప్పుడు 80% ఈసారి ఇక్కడ రేపు చూడు పార్లమెంట్ ఎన్నికలు చూడు చాలా తగ్గుతుంది.
అవును సార్.
తగ్గుతుంది సార్.
ఎందుకు తగ్గుతుంది అంటే ఒకటి ఎండలు, రెండోది తెలంగాణలో ఎగ్జామ్ ఫియర్.
అవును
సార్.
ఎగ్జామ్ ఫియర్ అనే దాంట్లో విద్యార్థులు అనేవాళ్ళు ఎంత పర్సెంట్లో ఉన్నాక 10% ఉంటారు. 10%లో నాకు తెలిసిన పార్లమెంట్ ఎన్నికల్లో 5% కంటే ఎక్కువ పాల్గొన్నారు.
ఓ,
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రేపు 4,60,000 మంది ఉంటే నాకు తెలిసి 3 లక్షల ఓటింగ్ జరిగితే గొప్ప.
వాస్తవమే సార్.
సార్, గవర్నమెంట్లో కూడా అలానే ఆలోచిస్తున్నట్టున్నాయి సార్.
అంతే.
ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లోనే నోటిఫికేషన్ అన్ని వరుస పెట్టి ఎగ్జామ్స్ పెట్టడం, ఎలక్షన్ మూమెంట్ ఆ టైంలోనే ఎగ్జామ్స్ అన్ని వరుస బట్టి ఉంటాయి.
అదే అందుకే ఇప్పుడు ఓటింగ్ తగ్గడానికి కూడా ఓటింగ్
మిగతా టైంలో నోటిఫికేషన్ ఉండదు, ఇంకా ఎగ్జామ్లో ఏది ఉండదు.
ఎలక్షన్ కార్డు కూర్చోబెట్టాలిగా.
కానీ కాదు, కానీ ఎన్నికల కమిషన్ కూడా అదే టైంలో డేట్ అండి దాదాపు ఎప్పుడు ఎప్పుడు చూసినా ఏప్రిల్ మేలోనే విద్యార్థులు అనే దశలో తీసుకునే ప్రయత్నం చేస్తారు. అంటే అకాడమీ ప్రతిసారి అంటే ఇంకోటి ఏంటంటే మన తెలంగాణలో ఎక్కడ కూడా ఇయర్ క్యాలెండర్ లేదు, అది ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పుడు రాస్తామో తెలియదు.
లేదు సార్, వీళ్ళు కూడా చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు సార్.
కాబట్టి మనం ఖచ్చితంగా ఒకటే, మనం నిరుద్యోగులు అనే వాళ్ళకి అందరు ఏకమైతే 1,00,000 మందితో ఓన్లీ ప్యూర్ నిరుద్యోగుల చేత 1,00,000 మంది చేత ఏ రోజైతే మీటింగ్ పెడతారో ఆ రోజు ప్రభుత్వాలు నిరుద్యోగుల గురించి ఆలోచన చేస్తారు, నేను గ్యారంటీ చెప్తాను. కానీ మనోళ్ళు ఎట్లుంటారు, ఇప్పుడు ఆర్ట్స్ కాలేజీలో మీటింగ్ పెట్టి, ఈడ ఉస్మానియాలో మీటింగ్ పెట్టి, నేను ఇంతకుముందు వాయిదా ఉద్యమం జరిగినప్పుడు మధ్యలో నిలబెడితే 2000 మంది ఉన్నారు. కానీ ఆర్ట్స్ కాలేజ్ కాడికి పోతారు, దీనికి కాడికి 300 మీటర్లు, ఆ 300 మీటర్లు వస్తానికి మిగిలింది 70 మంది.
అదే సార్, గురుకుల ఎగ్జామ్ గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయమని వర్షంలో వచ్చిన రోజు ఆ రోజు కూడా తగ్గారు సార్.
వర్షంలో గ్రూప్ 2 వాయిదా ఉద్యమం
మేము వచ్చినాం. అవును సార్,
ఓ,
అంతమంది 60-70 మంది మిగిలింది.
అవును.
అంటే విద్యార్థులలో మరి దాన్ని సోమరిపోతనాలనా, నెగ్లిజెన్స్ అనాలనా, తెలిసి కూడా చదువుకొని కూడా ఇప్పుడు అది ఊర్లో పోయినా అనుకో, వాడన్నా ఏమన్నా అంటే ఓ ఊరు మొత్తం కదిలి వస్తారు.
లైట్ తీసుకుంటారు సార్.
చిన్న సమస్య ఉన్న అందరూ
కానీ చదువుకున్న వాళ్ళల్లో నిరుద్యోగ వాస్తవిక అనే దాన్ని పక్కన పెట్టేసి ఒక స్వార్థపూరితంగా మారుతున్న సందర్భాలు ఉన్నాయి. అందుకే నేను నా వంతుగా ఎంత మోటివేట్ చేయాలో అంత మోటివేట్ చేస్తున్నాను.
అన్న వేరే అక్కడ
ఒక 2 మినిట్స్ అటు తిరగాలి.
వస్తారులే, 4ంటికి నిమ్మలంగా పోవాలి.
4 మంది ఒక ఇట్లా బయటికి 4 గంటలకు బయటికి.
4, 4:30 దాటింది.